వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణువే నమో వై బ్రహ్మనిధియే వాసిష్ఠాయ నమో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాండే నాస్తి కించనః వెంకటేశ సమో దేవో నభూతో నభవిష్యతి. భారతీయ హిందూ సంస్కృతి అంతా కూడా సనాతన ధర్మం మీద ఆధారపడి ఉంది. సనాతనము అంటే చాలా ప్రాచీనమైనటువంటిది. ఎందుకంటే మహర్షులు ధ్యానించి దర్శించి సమాధి స్థితిలోకి వెళ్ళి పరమాత్మని తెలుసుకోగలిగినారు. కాబట్టి ఆ సనాతన ధర్మాన్ని వాళ్ళందరూ పాటించడం వల్లనే ఈరోజు వాళ్ళు మోక్ష స్థితిలో మనకు అనుగ్రహాన్ని కలిగిస్తున్నారు. కాబట్టి కలియుగంలో మనం చేయవలసింది ఏమిటంటే భక్తి జ్ఞాన వైరాగ్యాలను అలవర్చుకోవాలి. చాలామంది భక్తి అంటే విస్తృతార్థంలో తీసుకుంటే ధర్మాన్ని పాటించడం అని చెప్తారు. భక్తుడు అంటే ధర్మాన్ని పాటించేటువంటి వాడు అని చెప్తారు. కాబట్టి ధర్మాన్ని మనం ఎప్పుడైతే పాటిస్తామో భగవంతుడు మన వెంట నడుస్తాడు, మన యొక్క రక్షణ బాధ్యతను తీసుకుంటాడు. ఆ విశ్వాసాన్ని మనము కలిగించుకోవాలి. ఎందుకు మనం ధర్మం పట్టుకోలేకుండా పోతున్నాము అంటే మనలో విశాల భావన అనేటువంటిది లేదు, సంకుచితమైనటువంటి భావన ఉంది. నేను నాది అని మనం గిరిగీసుకొని కూర్చుంటున్నాం. అహంకార మమకారాలు, నేను నాది అనేటువంటి రెండు పదాల్ని మనము మన డిక్షనరీలో నుంచి ఎప్పుడైతే తీసేయగలుగుతామో అప్పుడు మనము ధర్మాన్ని పట్టుకోవడానికి ఉద్యుక్తులవుతాం. ఒకచోట ఒక గుడిలో ధ్వజస్తంభం మీద ఒక నాణ్యాన్ని నిలబె నిలబెడితే మీ కోరికలు ఫలిస్తాయి అని చెప్పేసి అక్కడ ఒక నానుడి ఉన్నిందనమాట. అందరూ కూడా నాణ్యాన్ని నిలబెట్టి మనసులో వారి కోరికలను కోరుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. చాలామంది నాణ్యాన్ని నిలబెట్టడానికి వెళ్తున్నారు, కానీ నాణ్యము నిలబడడం లేదనమాట. ఆ నాణ్యాన్ని నిలబెట్టిన తర్వాతే వాళ్ళు కోరుకోవాలన్నమాట. అప్పుడు ఏం జరిగిందంటే ఒక అమ్మాయి వచ్చిందంట. ఆ అమ్మాయి ఏం చేసిందంటే నాణ్యాన్ని నిలబెట్టేసి ఆమె మనసులో ఉండేటువంటి కోరికను కోరుకునిందంట. అందరూ ఆశ్చర్యపోయారు, మేము ఇంతసేపు ప్రయత్నం చేస్తామంటే నాణ్యం అనేటువంటిది అక్కడ నిలబడడం లేదు, మరి ఈ అమ్మాయి వస్తూనే నాణ్యాన్ని నిలబెట్టేసింది, మరి ఏమి కోరిక కోరిక ఉంటుంది అని చెప్పేసి అంటే అప్పుడు అందరూ అడిగారంట, అమ్మాయి నువ్వు ఏమి కోరికను కోరుకున్నావమ్మా అని అడిగితే సర్వే జనా సుఖినో భవంతు అని కోరుకున్నాను అని చెప్పిందంట. అంటే ఆ అమ్మాయి తన సుఖాన్ని కాకుండా ప్రపంచంలో అందరూ కూడా సర్వేజన సుఖినో భవంతు, అందరూ కూడా బాగుండాలనేటువంటిదే విశాలమైనటువంటి దృక్పథము. దాన్నే మనం వివేకానందుడు కూడా చెప్పినాడు. ఏ మతం వేరే మతాలు ఆ విధంగా కోరుకోవు. మనది హిందూ ధర్మం కాబట్టే సర్వే జనా సుఖినో భవంతు అని చెప్తున్నాం. అందరూ కూడా సుఖంగా ఉండాలి. అందరూ సుఖంగా ఉన్నప్పుడు మనం కూడా అందులో ఉంటాం కాబట్టి మనం కూడా సుఖంగా ఉంటాము అనేటువంటి విశాలమైనటువంటి భావన మనలో రావాలి. ధర్మం అంటే మనకు ఎవరైనా ఏదైనా చేస్తే బాధ కలుగుతుందో దాన్ని ఇతరులకు చేయకుండా పోవడం, దాన్నే ధర్మం అంటారు. కాబట్టి ఆ ధర్మాన్ని మనం పాటించాల. అంటే మనకు ఆ ధర్మాన్ని ఎప్పుడైతే మనం పాటిస్తామో భగవంతుడు మనకు రక్షణ ఇస్తాడు. ఎందుకంటే సమాజంలో మనం ఏమైనా తప్పులు చేస్తున్నామనుకోండి, అధర్మంగా ఉన్నామనుకోండి, సమాజంలో ప్రభుత్వమే శిక్షిస్తుంది మనకు. మరి ప్రభుత్వమే శిక్షించినప్పుడు దేవాది దేవుడు మనల్ని సృజించినటువంటి వ్యక్తి ఖచ్చితంగా శిక్షించడా? ఖచ్చితంగా శిక్షిస్తాడు. కాబట్టి అధర్మం వలన మనం ఇతరులకు ఇతరులను బాధ పెడతాం. జాత్య అహంకారాలు లేకుండా మనము ఖచ్చితంగా ఒక నియమావళి అనేటువంటిది మనం రూపొందించుకొని ఆ ధర్మాన్ని మనం పాటించాలి. ఎప్పుడైతే ఆ ధర్మాన్ని మనం పాటించలేదో అధర్మాన్ని చేస్తామో, అధర్మము పాపంతో సమానము, ధర్మము పుణ్యముతో సమానము. కాబట్టి ఇలాంటి ధర్మాన్ని మనం అందరూ కూడా పాటించాల. ఎందుకంటే మనము మన యొక్క ప్రవర్తన ద్వారా ఇతరులకు మేలును కలిగించి వారు సుఖాన్ని పొందిన తర్వాత మనం సుఖాన్ని పొందితే దాన్ని ధర్మము అని చెప్తారు. కాబట్టి అట్లాంటి ధర్మాన్ని మనం అందరూ కూడా పాటించాలి. ఎప్పుడైతే ధర్మాన్ని పాటిస్తారో అప్పుడు మనకు భగవంతుని యొక్క రక్షణ అనేటువంటిది కలుగుతుంది. భగవంతుడు మన వెన్నంటి ఉంటాడనమాట. కాబట్టి మనం భయపడుతున్నాం, ధర్మంగా ఉండడం వలన మనం ఎన్నో కోల్పోతాము అని చెప్పేసి. ఎన్నో కోల్పోము. ఈ జీవితం యొక్క పరమావధి అయినటువంటి మోక్షాన్ని మనం సాధించగలుగుతాము. ఆ మోక్ష సాధనకు దగ్గరగా మారుతాము. కాబట్టి మన మనసులను విశాల దృక్పథం చేసుకోవడం ద్వారా, విశాలమైనటువంటి భావనలు ఉండడం ద్వారా సర్వే జనా సుఖినోభవంతు అని చెప్పేసి ఆ విధమైనటువంటి విశాల దృక్పథాన్ని మనము చేసుకోవడం ద్వారా మనలో ఈ ధర్మాన్ని పాటించగలిగినటువంటి సామర్థ్యము, శక్తి మనలో లభించడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఆత్మభావనలో ఉండడం ఆత్మభావనలో ఉండడం కూడా ధర్మానికి దగ్గరగా జరుగుతుంది అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి మనం వీలైనంత ధర్మంగా ఉందాము, అన్ని ధర్మాలను పాటిస్తాము, తండ్రి ధర్మాన్ని పాటిస్తాము, తల్లి ధర్మాన్ని పాటిస్తాము, మనకు గురు ధర్మాన్ని పాటిస్తాము. తర్వాత మనలో మనకి ఏ ఏ ధర్మాలు అయితే చెప్పబడి ఉన్నాయో ఆ ధర్మాలన్నీ కూడా మనం పాటించడం వలన మనకు చాలా మేలు అనేటువంటిది, సమాజ శ్రేయస్సు అనేటువంటిది కలుగుతుంది. ఈరోజు ధర్మాన్ని పట్టుకునేటువంటి వాళ్ళు ఎవరు కూడా ఎవరు కూడా చెడిపోలేదన్నమాట. కాబట్టి ఆ విధంగా వాళ్ళని మనము ఉదాహరణలుగా తీసుకోవడం ద్వారా మనలో అద్భుతమైనటువంటి దైవ భావన మనలో భయ బలపడుతుంది. ధర్మాన్ని మనం పాటించడానికి కావలసినటువంటి శక్తి సామర్థ్యాలు అన్నీ కూడా భగవంతుడు ఇస్తాడు అని మనం చెప్పవచ్చు అనమాట. ఈ వీడియో నచ్చినట్లయితే ఎవరికైనా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. జై శ్రీరామ్.